అందరికీ నమస్కారం. viswakathaa prapancham యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు వినిపిస్తున్న కవిత ikkadi kala. ఈ కవిత రాసిన వారు యాకూబ్. వృత్తిరీత్యా అధ్యాపకులు. కవిత్వాన్ని పలవరిస్తూ కవిత్వాన్నే శ్వాసగా జీవిస్తున్నవారు యాకూబ్. ఫేస్బుక్ వచ్చిన తొలినాళ్లలోనే కవి సంగమం అనే సమూహాన్ని ఏర్పాటు చేసి దేశ విదేశాల కవులను ఒకచోటకు చేర్చారు. ఇటీవలే 13 ఏళ్లు పూర్తి చేసుకున్న ఈ కవి సంగమం ద్వారా ఎందరో కొత్త కవులను తయారు చేసిన ఘనత ఆయన సొంతం. సాహిత్యం గురించి ఏ కాస్త పరిచయం ఉన్నా యాకూబ్ గారి గురించి తెలిసే ఉంటుంది కనుక ఇక నేరుగా కవితలోకి వెళ్ళిపోతాను. నేను ఎంచుకున్న కవిత తీగల చింత పుస్తకంలోనిది. వినండి, ikkadi kala. విస్తరిస్తున్న కాలం రెక్కలు విరిగిన పక్షి. విస్తరిస్తున్న కాలం రెక్కలు విరిగిన పక్షి. ఎగరలేని ఆకాశంలోని మబ్బుల్ని గాలిలా దాచుకుంటుంది. ఎంతకీ ముగియని ప్రయాణం తన కల. ఎంతకీ ముగియని ప్రయాణం తన కల. ఎక్కడా ఇమడని కాళ్ళు, ఊళ్ళలో వినపడని తన ఉదయపు కిచకిచలు. విహారం లేదు, అన్ని చోట్ల ఒకే తెగిన రెక్కల దృశ్యం. సుఖశాంతులన్నీ రక్తమంటుకున్న పక్షి ఈకలు. ఒకే రకపు తలపుల మధ్య కునారిల్లుతూ తనలోనే పయనిస్తూ అక్కడక్కడే ఎగురుతుంది. ప్రయాణపు ఆరంభంలోనే చివరి గమ్యపు దారుల్ని మర్చిపోతుంది ఎప్పట్లాగే. ప్రయాణపు ఆరంభంలోనే చివరి గమ్యపు దారుల్ని మర్చిపోతుంది ఎప్పట్లాగే. దేశాల్ని అది విభజన రేఖగా గీసుకున్నాక జాతుల్ని, హక్కుల్ని, స్వేచ్ఛను నశింపచేయడమే కొలమానంగా అక్కడో విపత్తు సిద్ధం. దేశాల్ని అది విభజన రేఖగా గీసుకున్నాక జాతుల్ని, హక్కుల్ని, స్వేచ్ఛను నశింపజేయడమే కొలమానంగా అక్కడో విపత్తు సిద్ధం. మంటల మధ్య చిక్కుకున్న నగరాల్లోకి నిచ్చెన మెట్ల సౌలభ్యాలను కల్పిస్తుంది. కొందరు మాత్రమే బతికేందుకు. గొంతు మీద కత్తి పెట్టి నవ్వుతూ మాట్లాడమంటుంది. నిజమేదో అబద్ధమేదో తెలియని ఘడియల్ని సృష్టించి ఇళ్లను జైళ్లుగా మారుస్తుంది. నిజమేదో అబద్ధమేదో తెలియని ఘడియల్ని సృష్టించి ఇళ్లను జైళ్లుగా మారుస్తుంది. ప్రతి మనిషికి ఒక సోదాను కానుకగా ఇస్తుంది.
ఎక్కడ్నుంచో ఒక కత్తి కోడికాళ్ల నుంచి ఎగురుకుంటూ వచ్చి అరుస్తుంది. మరొక తెర అమాంతంగా అక్కడే పైకెగుస్తుంది. మరొక విఫలయత్నపు ప్రదర్శనగా లేని రెక్కలతో పైకెగరడానికి పక్షి చివరి ప్రయత్నం మొదలుపెట్టింది. లేని రెక్కలతో పైకెగరడానికి పక్షి చివరి ప్రయత్నం మొదలుపెట్టింది. అప్పటిదాకా వీడని కలలోకి అన్ని పాత్రలు ప్రవేశించాయి. నిండైన కల, నిద్రపుచ్చే కల, నిప్పుల కల. విస్తరిస్తున్న కాలం రెక్కలు, విరిగిన పక్షి ఎగరలేని ఆకాశంలోని మబ్బుల్ని తనలోకి గాలిలా దాచుకుంటుంది. ఎంతకీ ముగియని ప్రయాణం తన కల. ఎక్కడా ఇమడని కాళ్ళు, ఊళ్లలో వినపడని తన ఉదయపు కిచకిచలు. విహారం లేదు. అన్ని చోట్ల ఒకే తెగిన రెక్కల దృశ్యం. ఒకే తలపు మధ్య కునారిల్లుతూ తనలోనే పయనిస్తూ అక్కడక్కడే ఎగురుతుంది. ఒకే తలపు మధ్య కునారిల్లుతూ తనలోనే పయనిస్తూ అక్కడక్కడే ఎగురుతుంది. ప్రయాణపు ఆరంభంలోనే ఆ చివరి గమ్యపు దారుల్ని మర్చిపోతుంది ఎప్పట్లాగే. దేశాల్ని అది విభజన రేఖగా గీసుకున్నాక నశింపచేయడమే కొలమానంగా అక్కడో విపత్తు సిద్ధం. దేశాల్ని అది విభజన రేఖగా గీసుకున్నాక నశింపజేయడమే కొలమానంగా అక్కడో విపత్తు సిద్ధం. మంటల మధ్య చిక్కుకున్న నగరాల్లోకి నిచ్చెన మెట్ల సౌలభ్యాలను కల్పిస్తుంది. మంటల మధ్య చిక్కుకున్న నగరాల్లోకి నిచ్చెన మెట్ల సౌలభ్యాలను కల్పిస్తుంది కొందరు మాత్రమే బతికేందుకు. నిర్మాణాలన్నీ విధ్వంసాల కోసం కట్టిన స్వాగత తోరణాలు, సుఖశాంతులన్నీ రక్తమంటుకున్న పక్షి ఈకలు. నిర్మాణాలన్నీ విధ్వంసాల కోసం కట్టిన స్వాగత తోరణాలు, సుఖశాంతులన్నీ రక్తమంటుకున్న పక్షి ఈకలు. ఎక్కడ్నుంచో ఒక కత్తి కోడికాళ్ల నుంచి ఎగురుకుంటూ వచ్చి అరుస్తుంది. మరొక తెర అమాంతంగా అక్కడే పైకెగుస్తుంది. మరొక విఫల ప్రయత్నపు ప్రదర్శనగా లేని రెక్కలతో పైకెగరడానికి పక్షి చివరి ప్రయత్నం మొదలుపెట్టింది. లేని రెక్కలతో పైకెగరడానికి పక్షి చివరి ప్రయత్నం మొదలుపెట్టింది. దిల్ నా ఉమ్మీద్ తో నహీ నా కామ్ he తో హై, లంబీ హై గమ్ కీ షామ్ మగర్ షామ్ he తో హై. అప్పటిదాకా వీడని కలలోకి అన్ని పాత్రలు ప్రవేశించాయి. నిండైన కల, నిద్రపుచ్చే కల, నిప్పుల కల. అప్పటిదాకా వీడని కలలోకి అన్ని పాత్రలు ప్రవేశించాయి. నిండైన కల, నిద్రపుచ్చే కల, నిప్పుల కల.
ఇది ఈనాటి కవిత. మరో కవితతో మళ్ళీ కలుద్దాం.